Hi friends, welcome to our channel. ఈ మీమాంసాశుడు మార్చి ఫస్ట్కి ఒక వీడియో చేశాడండి. ఆ వీడియోలో వాడు ఒక అనౌన్స్మెంట్స్ చేస్తున్నాడు, ఒకసారి విందాము.
అనౌన్స్మెంట్ నెంబర్ వన్ ఏంటంటే, నేను నైన్త్ మార్చ్ నైన్త్ సండే రోజు మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు free realestatetraining including Mimamsaism conduct చేస్తున్నా. It's hundred percent free. Anyone, everyone can come. ఎవరైనా రావచ్చు. ఈ కంప్లీట్ realestate గురించి ఉంటుంది. Second announcement, reboot program fifteenth March start అవుతుంది. Twenty three twenty third March end అవుతుంది. నైన్ డేస్ రెసిడెన్షియల్ ఉంటుంది రీబూట్ ప్రోగ్రామ్. తర్వాత నెక్స్ట్ మంత్ నుంచి, ఏప్రిల్ నుంచి every month two two programs ఉంటాయి. రీబూట్ మార్చ్ లో ఒకటే ఉంటుంది. మార్చ్ ఫిఫ్టీన్త్ నుంచి మార్చ్ ట్వంటీ థర్డ్ వరకు ఉంటుంది.
విన్నారు కదా ఫ్రెండ్స్, మార్చ్ నైన్త్కి real estate free realestatetraining అని, fifteenth to twenty third reboot అని టూ ప్రోగ్రామ్స్ అనౌన్స్ చేశాడు మార్చ్ ఫస్ట్కి. రీబూట్ ఇప్పుడు జరుగుతుందన్నమాట. ఫిఫ్టీన్త్న స్టార్ట్ అయింది, ఇప్పుడు జరుగుతూ ఉంది. So free realestate class అనేది మార్చి నైన్త్కి జరిగింది, అయిపోయిందనమాట. ఆ ఫ్రీ realestate క్లాస్ గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాము. ఆ ఫ్రీ realestate క్లాస్ ఎక్కడ జరిగిందో తెలుసా ఫ్రెండ్స్ మీకు? వీడిది రిసార్ట్ ఉంది కదా, మీమాంసా వెల్నెస్ రిసార్ట్ అని నాగర్ కర్నూల్లో, అక్కడ జరిగిందనమాట ఈ ఫ్రీ realestate క్లాస్ అనేది. ఆ రిసార్ట్ గురించి ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఒక ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఆ రిసార్ట్ వన్ ట్వంటీ ఎకర్స్ ల్యాండ్లో కన్స్ట్రక్షన్ చేయబడిన, అసలు వరల్డ్లోనే ఇప్పటి వరకు ఎక్కడా లేని అతిపెద్ద న్యాచురోపతి రిసార్ట్ అనమాట, వెల్నెస్ రిసార్ట్. అది వన్ ట్వంటీ ఎకర్స్లో కన్స్ట్రక్షన్ చేయబడింది. అది కూడా ఇప్పటికే ఆల్రెడీ నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా అసలు జస్ట్ టెన్ పర్సెంటే ఉంది పెండింగ్. ఆల్మోస్ట్ మొత్తం అక్కడ స్టాఫ్, రూమ్స్ అన్నీ రెడీ అయిపోయినాయి. కావాలంటే మీకు ఎవరికైనా డౌట్ ఉంటే వెళ్ళి చూడొచ్చు. Of course one twenty acres అనేది మీరు ఒక్కరోజు చూడటం చాలా చాలా కష్టం అవుతుంది. కాబట్టి మీరు ఒక పది రోజులు ప్లాన్ చేసుకుని వెళ్ళండి. సో నెమ్మదిగా మొత్తం రిసార్ట్ మొత్తం చూడొచ్చు అనమాట. అక్కడ ఏమేమి థెరపీస్ జరుగుతున్నాయి, ఎన్ని రకాల ట్రీట్మెంట్స్ జరుగుతున్నాయి అనేది మీరు డీటెయిల్గా చూడొచ్చు. ఇంకా మొన్న మార్చి నైన్త్న అక్కడ జరిగిన ఫ్రీ realestate గురించి చెప్పాలంటే కొన్ని లక్షల మంది హాజరయ్యారు ఆ రోజున. అసలు ఇంకా పోలీసు వాళ్ళు పోలీస్ ప్రొటెక్షన్ ముందే తీసుకున్నాడు అనమాట. వీడికి తెలుసు కదా, వీడి ఫ్యాన్స్ కొన్ని లక్షల మంది ఉంటారు, రియల్ realestate క్లాస్ అనగానే అంతమంది వస్తారని తెలిసి వీడు ముందే పోలీస్ ప్రొటెక్షన్ తీసుకుంటే వాళ్ళు పోలీసులు కూడా కంట్రోల్ చేయలేకపోయారనమాట వచ్చిన జనాన్ని. అన్ని లక్షల మంది వచ్చారు ఫ్రీ realestate క్లాస్కి. అంత లక్షల మందిలో కొంత తొక్కిసలాట కూడా జరిగిందండి.
కాకపోతే అదృష్టం ఏంటంటే వెళ్ళిన వాళ్ళ అదృష్టం, అంత తొక్కిసలాట జరిగినా కానీ ఎవరికి ఏం కాలేదు. అదృష్టం కొద్దీ అందరూ ప్రాణాలతోనే బయటపడ్డారు. ఈ మీమాంసాసురుడు మొన్న మన వీడియో కింద వాడే వేరే ఐడితో వషీమార్క్ అనే ఒక ఐడితో కామెంట్లు పెట్టాడు కదా, అది వాడే అని మనం తెలుసుకున్నామని వీడియో చేసేసరికి ఆ కామెంట్స్ డిలీట్ చేసేసాడు కదా. వాడు ఏదో ప్లాన్ చెప్తాను అని చెప్పి చెప్పాడు కదా. ఇప్పుడు వాడు ప్లాన్ చెప్పడమేమో కానీ నేనే వీడికి ఒక సలహా ఇద్దాం అనుకుంటున్నాను. ఒరే చెత్త వెదవా, నువ్వు ఇట్లాగా ఫ్రీ realestate క్లాసులు పెట్టి లక్షల మంది వచ్చి ఇలా తొక్కిసలాట జరిగితే నీకు చాలా కష్టం కదా. ఎందుకంటే నువ్వు ఇలాంటి పనులు చేయకురా. ఇప్పటికే నీకు ఇరవై కేసులు ఉన్నాయి, పోలీస్ స్టేషన్లో కేసులు కానీ కోర్టు డైరెక్ట్ కోర్టులో కేసులు కానీ మొత్తం కలిపి ఒక ఇరవై కేసులు ఉన్నాయి. నువ్వు మళ్ళీ మొన్న ఈ మధ్య వీడియోల్లో ఏదో అనౌన్స్ చేసావు కదా, మళ్ళీ కొత్త కేసులు వేస్తున్నా, సుప్రీంకోర్టులో వేస్తున్నా, హైకోర్టులో వేస్తున్నా, కొత్త రిట్లు వేస్తున్నా, ఇంకా ఐదారు రాబోతున్నాయి, ఏడెనిమిది రాబోతున్నాయి ఏదో చెప్తున్నావు కదా. మళ్ళీ ఇప్పుడు అవన్నీ కలుపుకొని మళ్ళీ ఈ realestatetraining అంటే గుర్తొచ్చింది. ఒకానొకప్పుడు నీ realestatetrainingకి వచ్చి పాపం ఒక అతను సూసైడ్ చేసుకుని చనిపోయాడు కదా. నువ్వు ఏదో అరచేతిలో వైకుంఠం చూపించి లక్ష రూపాయలు ఫీజు కడితే మూడు నెలల్లో నేను మీకు ఏంటి ప్రాపర్టీస్ నేనే ఇచ్చి, లీడ్స్ నేనే ఇచ్చి డీల్స్ క్లోజ్ చేపిస్తాను అని. పాపం జనాలు ఆశపడి నిజమేనేమో నువ్వు చెప్పేయన్నీ అని కొంతమంది వచ్చారు కదా. ఒక నలభై మందో నలభై ఐదు మందో వచ్చి తలా లక్ష రూపాయలు కడితే నువ్వు రెండు రోజులు ట్రైనింగ్ ఇచ్చి లక్ష తీసుకొని వాళ్ళ డబ్బులు మింగేసి వాళ్ళని రోడ్డు మీద వదిలేసావు కదా. పాపం అతను డబ్బులు లేక అప్పులు తీసుకొచ్చి పెట్టి ఆ అప్పులు తీర్చలేక అతను సూసైడ్ చేసుకుని చనిపోయాడు. వాళ్ళు ఇంకా కేసు పెట్టలేదు అనుకుంటా. మేబీ వాళ్ళు కేసు పెట్టారనుకో అది ఇంకో కేసు అయిద్ది. ఇప్పటికి ఉన్నాయి ఒక ఇరవై, మళ్ళీ నువ్వు వేస్తానంటేనే కొన్ని, మళ్ళీ వాళ్ళు ఒక కేసు పెట్టి ఇప్పుడు ఇలా నువ్వు ఫ్రీ realestate ట్రైనింగ్లు పెట్టి ఏదన్నా లక్షలు జనాలు వచ్చి తొక్కిసలాట జరిగి పొరపాటున ఎవరికన్నా ఏదన్నా అయిందనుకో మళ్ళీ అది ఇంకో కొత్త కేసు అయిద్ది. మొత్తం కలిపి ఒక ముప్పై కేసులు అయినాయి అనుకో. ఇప్పుడు ఒక్కొక్క ఇప్పుడు మొత్తం అన్ని కేసులు ఒక నెలలో హీరింగ్కి వచ్చినాయి అనుకో, నెలకు ముప్పై రోజులే కదా ఉండేది. అంటే ఇప్పటికే ఒక ఇరవై రోజులు నువ్వు కోర్టుల్లోనే ఉంటున్నావు, ముప్పై కేసులు అయినాయి అనుకో నెల మొత్తం నువ్వు కోర్టులోనే ఉండాల్సి వస్తుంది. సో అందుకని నువ్వు ఇలాంటి ప్రోగ్రామ్స్ పెట్టకమ్మా, అది నీకే మంచిది కాదు, మళ్ళీ కేసులు ఎక్కువ అవుతాయి. అందుకనే నేనే నీకు సలహా ఇస్తున్నాను. అవును, మళ్ళీ రీబూట్ ఫిఫ్టీన్త్కి స్టార్ట్ అయింది కదా, బాగా జరుగుతుందిగా. విద్యాసాగర్ నర్సింగ్ ఇంకా ఫోన్లు చేయట్లేదు. అప్పుడు లాస్ట్ టైం అప్పుడు విద్యాసాగర్ నర్సింగ్ ఫోన్లు చేసి వాళ్ళకి రీబూట్ ప్రోగ్రామ్కి వచ్చే వాళ్ళకి ఉన్న డౌట్స్ అన్నీ క్లియర్ చేసేవాళ్ళు కదా. పాపం ఈ మధ్య ఫోన్లు చేయట్లేదేంటో. సర్లే చూసుకోరా నీ ప్రోగ్రామ్స్ నువ్వు. చూద్దాం ఫ్రెండ్స్, ఇంకా ఈ మీమాంసాసుడు ఎన్ని రకాల ట్రైనింగ్స్ పెడతాడో ముందు ముందు చూద్దాం. Thank you all.